పద్మశ్రీ అవార్డు గ్రహీత దర్శనం మొగలయ్యకు కేటీఆర్ భరోసా ఇంటి స్థలం సమస్య కంటి చికిత్స బాధ్యత తీసుకున్న కేటీఆర్ తన కట్టుకున్న ఇంటిని గోడలను కబ్జాదారులు కూల్చివేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేసిన మొగలయ్య తనకు గత ప్రభుత్వం ఇచ్చిన భూమిని కాపాడి తమ కుటుంబానికి అండగా నిలబడాలని విజ్ఞప్తి చేసిన మొగలయ్య తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గుర్తించడం తనకు అండగా నిలబడం వల్లనే ఈ రోజు తనకు గౌరవం దక్కిందని అన్న మొగలయ్య కల్పిస్తాను నేను ఎవరో నుంచి పంపిస్తాను మీ దగ్గరికి మంగళవారం పంపిస్తా అయితే రెండోది అంటే వారికి కోర్టు కేసు విషయంలో హెల్ప్ చేస్తాను కోర్టులో నిజంగా మ్యాటర్ ఉంటే కూడా అసలు అంటే ఆల్టర్నేటిక్ గవర్నమెంట్ ల్యాండ్ కదా ఒక లిటిగేషన్ అయితే లేదంటే అదే లిటిగేషన్ అయినా సరే అవుట్ చేసి ఇవ్వండి వారి కొద్దిగా సాయం చేసి పెట్టండి నేను మొత్తం డీటెయిల్స్ అని మీకు పంపిస్తాను మంగళవారం మా లీడర్ ఎవరో తీసుకున్నాను సార్ మీ కలెక్టరేట్ కి నమస్కారం నేను మొగ్లేను పద్ధతి మొగలేను నన్ను పెద్ద సారు తెలంగాణ వచ్చినాక మా కేసీఆర్ సారు నన్ను గుర్తించి నాకు నాకు ఉగాది పునస్కారం ఇచ్చాడు ఉగాది పునస్కారం ఇచ్చినప్పుడు మన సారు ప్రభుత్వ సలహదారి కేవీ రమణాచారి గారు నన్ను తోలుకపోయి సార్ దగ్గర నాకు ఇచ్చినాక గొప్ప పేరు పొందిన దీనిగా నాకు ఆ కళ్ళ బయటకు తరతరాల సంధి కింద కిన్నెరే రాలే నా కళ నాకు గుర్తించినందుకు మాయ ఎప్పటికీ జీవితాంతం మంచిగా ఉండాలి నాకు సంతోషమయ్యా నా కళలు గుర్తించి నాకు నెలకు పదివేలు మాయ నాకు సంతోషంగా పదివేలు చేపించి కొన్నిటి తిరుపతయ్య కొన్నిటి లింగాల గింగా మా సర్పంచి ఆ సర్పంచ్ వచ్చి నన్ను తోలుకొచ్చి టీఆర్ మన భగవాన్ తోలుకొచ్చి మొగలే కొన్ని ఉద్ద కళాకారుల పింఛని శాత కాకుండా అవుతుంది ముసలి చేత కానీ పదివేలు పింఛి చేసిన సార్ నాకు చేసినందుకు దేవుడు దయ వల్ల సంతోషంగా ఉన్నా నేను చాలా మంచిగా ఉండను కానీ ఇప్పుడు ఆ పదివేలు కూడా వస్తలేవు సార్ నాలుగు నెలలకు ఐదు నెలలకు ఇస్తారంట మొన్న కూడా పోయి అడిగిన నన్ను గుర్తించింది దేవుడు కేసీఆర్ సార్ నా కళను గుర్తించి నా కళ గుర్తించి ఆ టాంకిపండి కాడ తెలుసుకొని స్టేజ్ మీద నిలబెట్టి మాట్లాడిన నాకు అంత పెద్ద కళ చేసిన ఆయన నా పున్నమ్మ తగ్గాయనకు నా పిల్లలు తరతరాలుగా మొక్కుతరాయా ఓట్లాస్ ఇచ్చిండాయా మాయా ఆరు వందల గజాల చోటు ఇచ్చి నాకు ఆరు వందల గజాలు కోటి రూపాయలు నాకు ఇచ్చిండు మా తండ్రి దేవుడు మాయ ఇచ్చినాక నేను కట్టుకుంటే కోడలు కూల కొట్టి నా పరిశాన్ పెట్టి ఇప్పుడు కోర్టు వేసారు సంవత్సరం సంవత్సరమా తిరగబట్టి నా ఛాతనైతేనే సుగర్ బిబీ వచ్చింది నాకు కింద పడిపోతున్నా నా కన్ను సూపు పోయింది మీకు దండం పెడతా నా పరిస్థితి నా పిల్లలు ఏడుస్తున్నారు నా పరిస్థితి బాగాలేదు నాకు పది మంది పిల్లలుగానే అంత కాడి పిల్లలు చాలా పెళ్లి చేసిన నా పరిస్థితి పైసలు లేకుండా మొన్న కూడా నాకు ఆరోగ్యం బాగాలేకపోతే నాయ పిలుచుకొని నా ఆరోగ్యానికి పైసలు ఇచ్చి నా ఆరోగ్యం బాగా చేపించు ఇప్పుడు మంచిగా ఉన్నట్టు కలుగుతాం నా మనిషి పరిస్థితి బాగా లేకుండా అయింది నాకు ఆ కేసుకు కేసు ఇయ్యాలి కేటీఆర్ సార్ గారే నాకు ఏమన్నా లేని మంత్రి సార్ కేటీఆర్ సార్ నీ కాలం నా పిల్లలు తరతరాలుగా ఉంటారు సార్ நீ பேரு நேருக்காரு நேபியா சார் நே கலெக்டர் தான் திருநா அந்த தான் திரினா ఎవరి దానికి నాయితే లేదు జీవో కాపీయాలనివా అంటే ఇచ్చేది సార్ మొన్న అబద్ధం కాదు మా సార్ దయ వల్ల నాకు నాకు కోట్లాశీలు ఇవ్వడే సార్ నా పిల్లలు ఒక్కటే బాధపడుతున్నారు సార్ నాకు నీ మీ దయ సార్ మీరేం చేసినా మీరే మీ మీ పుణ్యం మీ దయ వల్ల నేను వచ్చిన తరతరాలు ఫోటో కట్టుకుని ఇంటి పెట్టుకున్నా మీ ఫోటో తరతరాలుగా మొక్కుంటా ఉంటాం నీకు సంతోషపడతా నేను మోగలేను పన్నెండు మెట్ల కిన్నెరా ఏడు పోయిన గుర్తింపు వచ్చింది దేశానికి గుర్తింపు చేసిన ద్వారా మాజ సంతోషం సార్ నేను బాగుంటా మంచి మంచిగా ఉంటా నా కళ్ళు ఒకటి నా కండు చూపియాలని మబ్బులాగొస్తే అర్ధాలు తీస్తే కనిపడతలేదు నాకు డెబ్బై ఏళ్ళు దాడిపోయిన చెప్పాలి సంతోషం నేను ఇల్లు కట్టుకున్నా మా దుక్ ఇల్లు కట్టుకున్నా ఇద్దరు పెళ్లి చేసిన మంచి నాకు గొప్ప పేరయా తిననీకి మంచి తిననీ నా పిల్లలకు నాకు ఎన్నో అడవిలో కట్టెలు కొట్టుకొని బతికిన గట్ల అడవిలా లింగాలు అడగల నాకు ఆ నాకు ఆ గొప్ప కార్యం రావడం మాయ దేవుడయ్య సంతోషమయ్యా నా కళను గుర్తించి ఎన్నో గుషలు పాడుకున్న గుర్తించినందుకు తరతరాలుగా వాళ్ళ తెలంగాణ ఎప్పటిక ఉన్నా మాయ ఉండాలని ఒక దేవుడు దాకా నిలబడ్డాడయ్యా తెలంగాణకు ఇచ్చిన మహానుభావుడు మాయా ఎప్పటికి ఎప్పటికి ఉంటాడైనా కానీ ఎప్పటికి తెలంగాణ ఉన్నంత వరకు మార్పుడు దేవుడు సంతోషమయ